మేము కోరిన అర్జీ అసోసియేషన్ సభ్యులను కోరిన ప్రతి ఒక్క కార్యక్రమానికి కూడా వారు మాకు పూర్తిగా సహకరించి అన్ని విధాల హామీలు ఇచ్చుకుంటా వారి తోబుట్టులు లెక్కనే మమ్మల్ని కూడా వారి యొక్క కార్యనిర్వాహకంలో బాధ్యుని చేసుకున్న అందుకు వారికి కూడా సభాముఖంగా కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాను. Thank you.
ఈ ప్రముఖ వ్యాపారవేత్త, మన సుపరిచితుడు, అందరి మన్ననలు పొందే నాయకునిగా ఎదిగిన మన పోతు భాస్కర్ గారికి ప్రథమంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మేము ఈ ఆలయం అభివృద్ధి కోసం ప్రత్యక్షంగా పనిచేస్తున్న వ్యక్తులం, కానీ మాకు పరోక్షంగా ఆయన సహాయ సహకారాలు పూర్తి స్థాయిలో అందజేసి మమ్మల్ని ముందరికి నడిపించుకుంటూ ఆలయ నిర్మాణానికి అనేక విధాలుగా మాకు తోడ్పాటు అందించిన ప్రథమ వ్యక్తి భాస్కర్ గారు.
హలో, ఎవరిది? ఎట్లంటారు రాలేదు. పన్నెండున్నర.
మాకు వ్యాపార విషయాలలో కానీ ఏ ఏ విషయాలలో కానీ మాకు ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఎలాంటి సహాయ సహకారాలు కావాలన్నా పోగానే మనం వ్యాపారస్తులు అనే కాకుండా కూడా ఏ వర్గం వారినైనా కానీ చే చేతికి ఎంత సహాయం అందించగలిగే ప్రయోజనం ఉంటే అంత సహాయం అందించి ముందరికి తీసుకుపోయి అందరికీ ఉపయోగపడే వ్యక్తి. ఈ విధానంలో వంద పుట్టినరోజులు జరుపుకొని ఈ ప్రజానికానికి అనేక విధాలుగా తోడ్పడుతూ రాజకీయంగా ఇంకా ఎక్కువ ఎత్తుకెదిగి ఎక్కువ మన్ననలు పొంది మంచిగా అభివృద్ధి చెందాలని అమ్మవారి ఆశీస్సులతో వారిని వారి కుటుంబాన్ని ఎప్పుడు ఎల్లవేళ రక్షించాలని కోరుతూ ఆలయ కమిటీ నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పోతు భాస్కర్ గారి జన్మదిన సందర్భంగా వారు మన దేవాలయాన్ని విచ్చేసి అమ్మవారి పూజలు నిర్వహించి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి ముందుగా ధన్యవాదాలు. మా మార్కెట్ కమిటీ చైర్మన్ గారు మాకు ఆత్మీయ మిత్రుడు, ఆప్తుడు, మాకు ఆప్తుడు, ఆప్త బంధువు ఇద్దరు కూడా. ఏ క్షణాన మేము ఏ వరం అడిగినా, ఏ కష్టం కావాలన్నా మాకు అందరినీ, అన్నే కాదు ప్రతి ఒక్క కార్యకర్తను ఆదుకునే గొప్ప వ్యక్తులు, గొప్ప మనస్తత్వం. వారు అమ్మవారి ఆశీస్సులతోటి వంద వసంతాలు పూర్తి చేసుకొని వంద సంవత్సరాలు ఆయురారోగ్యంగా జీవించాలని, మరియు మా ఈ గుడికి వాళ్ళు వారు ప్రథమ విరాళ దాత మొదటి నుంచి. కానీ ఈరోజు ఈరోజు ఇక్కడికి వచ్చి మా గుడిని సందర్శించి అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. వారి ఎప్పుడూ ఆరోగ్యంగా, ఈ రకంగా ఆనందంగా, ఐశ్వర్యంతో ఉండి మా గుడికి ఇదే సహకారం అందిస్తూ మా చైర్మన్ గారు వేనారెడ్డి గారు మాకు ఆత్మీయ ఆప్తులు, ఆప్తమిత్రుడు, వారిద్దరు కూడా రెండు కళ్ళలాగా మాకు మార్కెట్ యార్డ్ని ఎల్లవేళలా కాపాడుకుంటూ మా మాకు తోడ్పాటు ఉంటుందని చెప్పని ఆలోచిస్తూ సెలవు తీసుకున్నాను.
దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాः స్థిరైరంగైः స్తుష్టువాగంసస్తనూభిः విషేమదేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవः, స్వస్తి న పూషా విశ్వవేదాः, స్వస్తి నస్తాక్షరిష్యమి, స్వస్తి నో బృహస్పతిర్దదాతు.
అన్న మీరు అటు చూడరా.
అది జరుగురా.
వెనక్కి.